నమస్తే, welcome to N H T V. Jammu కాశ్మీర్లో పెహల్గాం ఉగ్రదాడి తర్వాత భారత్ తీసుకుంటున్నటువంటి ఒక్కొక్క నిర్ణయం పాకిస్తాన్కి తల బొప్పి కట్టేలా చేస్తోంది. తాజాగా డిజిటల్ స్ట్రైక్ చేసింది. డిజిటల్ స్ట్రైక్ ఏంటే ఏంటి అని మీరు అనుకోవచ్చు. పాకిస్తాన్కి చెందినటువంటి సుమారు పదహారు యూట్యూబ్ ఛానల్స్ని భారత్లో బ్యాన్ చేసింది. దానికి కారణం కూడా ఎందుకు బ్యాన్ చేసింది అంటే కనుక తప్పుడు సమాచారం లేదా కమ్యూనల్ రైట్స్, మత ఘర్షణల్ని ప్రేరేపించే విధంగా వాళ్ళు ఇచ్చినటువంటి ప్రోగ్రామ్స్ కానీ కార్యక్రమాలు కానీ ఉన్నాయి. అలాగే ఫాల్స్ నెరేటివ్స్ని జనరేట్ చేస్తుంది అనేటువంటి ఒక మూడు నాలుగు కారణాలు చూపిస్తూ, వీటన్నిటికంటే ముఖ్యమైనది దేశ భద్రత దృష్ట్యా ఈ ఛానల్స్ యొక్క కార్యక్రమాలని భారత్లో నిషేధిస్తున్నాం అని కేంద్ర పొరపాటున ఈ పదహారు ఛానల్స్లో ఎవరైనా పొరపాటున ఓపెన్ చేసినా కూడా భారత్లో ఇవి ఏమీ కూడా ఓపెన్ కావు. మన క్లియర్గా ఏమొస్తుందంటే నో కంటెంట్ is available, జాతీయ భద్రత దృష్ట్యా ఈ ఛానల్స్ని మూసేయడం జరిగింది లేదా బ్యాన్ చేయడం జరిగిందని వస్తుంది. ఏంటా పదహారు ఛానల్స్ అంటే కనుక మనందరికీ తెలుసు, pakistan మాజీ క్రికెటర్ షోయబ్ అఖ్తర్కి ఒక ఛానల్ ఉంది, చాలా కాలంగా రన్ చేస్తున్నాడు అతను. షోయబ్ అఖ్తర్ ఛానల్ కూడా బ్యాన్ చేశారు. అలాగే అర్జూ కజ్మీ, ఆమె ఒక లేడీ, ఆమె ఛానల్ని కూడా బ్యాన్ చేశారు. డాన్ న్యూస్ చాలా పాపులర్ న్యూస్ ఛానల్ ఇది, ఒక పేపర్ కూడా ఉంది యాక్చువల్గా ఈ పేరుతో, Dawn News. Samaa T V, Samaa Sports, అలాగే సయ్యద్ ముజమ్మల్ అని ఇతను కూడా ఒక ఛానల్ ఉంది. బాసిత్ అలీ అతనికి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. యారీ న్యూస్ ఇది ఒక ఛానల్. తర్వాత సునో న్యూస్, జియో న్యూస్, దాదాపుగా ఒక పదహారు యూట్యూబ్ ఛానల్స్ని మొత్తానికి మొత్తం బ్యాన్ చేసేసింది. ఇది మన నేషనల్ సెక్యూరిటీకి థ్రెట్ కలిగించేలాగా ఉందని చెప్పి మొత్తం బ్యాన్ చేసేసింది. ఇది ఒక డిజిటల్ స్ట్రైక్. డిజిటల్ స్ట్రైక్తో పాటు ఎప్పుడైతే పహల్గామ్లో ఉగ్రదాడి ఘటన జరిగిందో ఆ తరువాత రోజే ప్రధానమంత్రి మోదీ గారు అర్జెంటుగా ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. స్ట్రైక్ నెంబర్ వన్, మొదటి దెబ్బ ఏంటంటే కనుక సింధు వాటర్ ట్రీటీ, సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపేస్తున్నాం. దీంతో ఏంటి దీనివల్ల ఇంపాక్ట్ ఏంటి అని చాలామంది అనుకోవచ్చు. సింధు నదీ జలాలు కనుక పాకిస్తాన్కి లేకపోతే తాగడానికి నీరు ఉండదు, వ్యవసాయానికి నీరు ఉండదు, ఒక విధంగా చెప్పాలంటే ఎడారిలాగా pakistan మారిపోయేటువంటి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఒక చిన్న టెక్నికల్ ప్రాబ్లం ఉంది. అదేంటంటే ఈవెన్ అసదుద్దీన్ ఓవైసీ లాంటి వాళ్ళు కూడా ఏదో మేధావిలాగా మాట్లాడుతూ క్వశ్చన్ చేసేది ఏంటంటే, సరే వాటర్ పాకిస్తాన్కి పంపించు, కానీ అది ఆ ఆ జలాలను ఎటువైపు డైవర్ట్ చేస్తారు అనేటువంటిది ఒక చిన్న క్వశ్చన్ ఉంది. బట్ అదేమీ సాల్వ్ చేయలేనటువంటి సమస్య అయితే కాదు. డెఫినెట్గా pakistan వైపు కాకుండా మన దగ్గర కొన్ని రాష్ట్రాల్లోకి ఆ నీటిని డ్యామ్ కట్టడం అనేది చాలా ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి అది కాకుండా దాన్ని ఏదైనా తాత్కాలికమైనటువంటి చర్యల ద్వారా ఆ నీటిని మన భారతదేశంలోని ఇతర రాష్ట్రాలకి ఆ సింధు నదీ జలాలని డైవర్ట్ చేయవచ్చు. ఇప్పటికే ఆ కసరత్తు జరుగుతోంది, అదేమి అసాధ్యమైనటువంటి పని ఏం కాదు. సో ఇది ఒక పెద్ద బిగ్ బ్లో పాకిస్తాన్కి. అందుకనే pakistan పదే పదే అక్కడ మినిస్టర్స్ నుంచి మాకు వాటర్ ఆపేస్తే మేమేం చేయగలమో చూపిస్తామని చెప్పి ఫ్రస్ట్రేషన్లో స్టేట్మెంట్లు, ప్రకటనలు ఇవన్నీ వస్తూ ఉన్నాయి. సో ఫస్ట్ స్ట్రైక్ ఎప్పుడు పడింది? సింధు నదీ జలాల ఒప్పందాన్ని నిలిపేస్తున్నాం. సెకండ్ స్ట్రైక్ అమృత్సర్లో అటారీ వాగా బోర్డర్ని మూసేశారు, అదొక సెకండ్ స్ట్రైక్. దీని తర్వాత మూడో స్ట్రైక్ ఏం పడింది? pakistan జాతీయులు ఎవరైతే మన దేశంలో ఉన్నారో అందరి వీసాల్ని కూడా క్యాన్సిల్ చేస్తున్నాం. వాళ్ళకి డెడ్ లైన్ కూడా పెట్టడం జరిగింది. మే ఒకటో మే ఒకటో తారీఖు లోపు ఈ దేశం విడిచి వెళ్ళిపోవాల్సిందే. ఇందులో టర్మ్స్ కండిషన్స్ ఏం లేవు. మొదట్లో ఏవో కొన్ని వినిపించాయి, ఏవో ఎమర్జెన్సీ కేసెస్ మెడికల్ ఉన్నాయి కానీ బట్ వాటిని కూడా దాదాపుగా ఆల్మోస్ట్ ఎవరు కూడా ఇక్కడ ఉండడానికి వీలు లేదు. చాలా క్రిస్టల్ క్లియర్గా మూడో స్ట్రైక్ అది. తర్వాత అంబాసిడర్స్ సంఖ్య కూడా తగ్గించేసింది, వాళ్ళకు కూడా డెడ్ లైన్ పెట్టింది. గతంలో ఎక్కువ సంఖ్య ఉండేది, ఆ సంఖ్యను కూడా తగ్గించి ఇంతమంది మాత్రమే ఉండాలి, ఇంతకంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదు. వాళ్ళకు కూడా నలభై ఎనిమిది గంటల డెడ్ లైన్ ఇచ్చింది. సామాన్య పౌరులకైతే కనీసం వారం రోజుల డెడ్ లైన్ ఇచ్చింది, కానీ pakistan అంబాసిడర్స్కి మాత్రం కేవలం forty eight hours deadline ఇచ్చింది. ఈ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీరు దేశం విడిచి మీ దేశానికి, భారత్ వదిలి మీ దేశానికి వెళ్ళిపోండి అని చెప్పి కేంద్రం గట్టి హెచ్చరిక జారీ చేసింది. సో ఏమైంది? No water, no visa, no YouTube channels. So అన్ని విధాలుగా పాకిస్తాన్ని అష్టదిగ్బంధనంలో పడేసింది భారత్. ఒక్కొక్క నిర్ణయంతో చాలామంది అనుకోవచ్చు దెబ్బకు దెబ్బ వెంటనే తీయాలి, సర్జికల్ స్ట్రైక్ చేయాలి. ఎస్, డెఫినెట్గా ఆ సమయం వచ్చినప్పుడు భారత్ చేస్తుంది, తప్పకుండా చేస్తుంది. కానీ అది ఎప్పుడు చేస్తుంది, ఎలా చేస్తుంది అనేది సామాన్య ప్రజలకి ఎమోషన్లో మాట్లాడతారు. బట్ డెఫినెట్గా ఎప్పుడు చేయాలో కేంద్రానికి బాగా తెలుసు, మన రక్షణ శాఖకి ఇంకా బాగా తెలుసు. ప్రత్యర్థి మెలకువగా ఉన్నప్పుడు లేదా ప్రత్యర్థి యుద్ధానికి సిద్ధంగా ఉన్నప్పుడు చేస్తే అందులో ఏం పెద్ద మజా ఉండదు. ఎప్పుడైతే ఊహించని సమయంలో దెబ్బ కొడతామో అప్పుడు కోలుకోలేనటువంటి దెబ్బ కొట్టాల్సినటువంటి అవసరం ఉంది పాకిస్తాన్కి. అది డెఫినెట్గా జరిగి తీరుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది అనేది we have to wait and see. ఇక తాజాగా జరిగినటువంటిది డిజిటల్ స్ట్రైక్. డిజిటల్ స్ట్రైక్ అంటే కనుక ఈ యూట్యూబ్ ఛానల్స్ ఏవైతే ఇందాక మనం చెప్పుకున్నామో, ఈ షోయబ్ అఖ్తర్ యూట్యూబ్ ఛానల్ కానీ, అర్జూ కజ్మీ, ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్నీ కూడా భారత్ మీద విషం కక్కేలాగా ఫాల్స్ నెరేటివ్స్ని, తప్పుడు సమాచారాన్ని లేదా కమ్యూనల్ రైట్స్ని రెచ్చగొట్టే విధంగా కొన్ని కార్యక్రమాలు లేకపోతే వ్యాఖ్యానాలు కానీ చేస్తూ ఉన్నాయి. దీంతో ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వం బ్యాన్ చేసేసింది. సో దీంతో ఏం జరుగుతోంది, త్రీ సిక్స్టీ డిగ్రీ స్ట్రైక్ అంటే మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పాకిస్తాన్ని దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉంది. ప్రత్యక్ష యుద్ధమే చేయక్కర్లేదు. నిజానికి pakistan లాంటి దేశాన్ని ఊపిరాడకుండా చేయాలంటే నేరుగా యుద్ధ భూమిలోకి దిగి చేయాల్సినటువంటి అవసరం లేదు. ఎస్, ఆ సందర్భం వచ్చినప్పుడు డెఫినెట్గా చేస్తుంది. మన క్యాపబిలిటీ, మన శక్తి సామర్థ్యాలు, సైనిక సామర్థ్యం ఇంతకుముందే మనం డిస్కస్ చేసుకున్నాం. ఏ విధంగా చూసుకున్నా pakistan మనకి సరిజోడి కాదు, డెఫినెట్గా కాదు. అంటే అన్లెస్ బయట నుంచి ఏమైనా మద్దతు వస్తే తప్ప, చైనానో టర్కీనో ఇంకెవరో వస్తే తప్ప pakistan ఎక్కువ కాలం వార్లో, యుద్ధంలో సస్టైన్ చేయలేదు. ఆ విషయం పాకిస్తాన్కి తెలుసు, భారత్కి కూడా తెలుసు. సో ప్రత్యక్ష యుద్ధానికంటే ముందు త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో పాకిస్తాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది భారత్, మోదీ సర్కార్. ముందుగా డిప్లొమాటిక్ ఫ్రంట్లో చూసుకుంటే కనుక, డిప్లొమాటిక్ మనం ముందే ఇంతకు ముందే చెప్పారు, వీసాల్ని మొత్తం క్యాన్సిల్ చేశారు, డెడ్లైన్ పెట్టారు. అలాగే ఆ జీ ట్వంటీ దేశాలకు సంబంధించినటువంటి ప్రతినిధులతో ప్రధానమంత్రి మోదీ గారు ఇప్పటికే మాట్లాడడం జరిగింది. సో ప్రిపేర్డ్గా మేము చేయబోతున్నాం అని చెప్పి ఆ దేశాలను ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టారు. సో ఎవరు కూడా మధ్యలో జోక్యం చేసుకోకండి, ఇది మా రెండు దేశాలకు సంబంధించినటువంటి విషయం, మా భూమిలో దాడి జరిగింది, దానికి మేము రివెంజ్ తీర్చుకుంటాం. సో ముందుగానే హెచ్చరికలు లేదా ఒక మెసేజ్ ఇచ్చేశారు మిగతా దేశాలకి. సో డిప్లొమాటిక్గా కూడా పాకిస్తాన్ని ఒంటరి చేసేసారు. సో అది డిప్లొమాటిక్ స్ట్రైక్, డిప్లొమాటిక్ ఫ్రంట్లో జరిగింది. ఎకనామిక్గా కూడా చూసుకుంటే ట్రేడ్ రిలేషన్స్ దాదాపుగా నిలిచిపోయినాయి. పాకిస్తాన్కి మనకి ట్రేడ్ రిలేషన్స్ ఏం లేవు, దాదాపుగా చాలా ఉద్రిక్తమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఎకనామిక్ ఫ్రంట్లో కూడా పాకిస్తాన్కి దెబ్బ తగిలింది. ఇక మిలిటరీ ఫ్రంట్, మిలిటరీ ఫ్రంట్లో ఇప్పటికే చూసుకుంటే చాలా స్థావరాల్ని కాల్పులు జరుగుతున్నాయి, బోర్డర్లో కా కాల్పులు జరుగుతున్నాయి. pakistan అటు నుంచి కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది, దానికి ధీటుగా భారత సైన్యం కూడా అటాక్ చేస్తోంది. సో మిలిటరీ పరంగా కూడా ఇప్పటికే కొన్ని స్థావరాల్ని, నలభై రెండు టెర్రర్ క్యాంప్స్ని ఇప్పటికే గుర్తించింది. ఈ గుర్తించిందనేటువంటి విషయం పాకిస్తాన్కి తెలియబట్టే pakistan ఉగ్రవాదుల్ని, ఉగ్రవాద సంస్థల్ని పీఓకే నుంచి వెకేట్ చేసేయండి, ముందు ఆర్మీ షెల్టర్స్లోకి వచ్చేయండి అని చెప్పి pakistan ఉగ్ర, ఎందుకంటే వాళ్ళే వెనక నుంచి ఉసుగొలుపుతారు కాబట్టి ముందు మీ పీఓకే వెకేట్ చేసేయండి, pakistan ఆర్మీ షెల్టర్స్లోకి వచ్చేయండి, కొంచెం మీరు సేఫ్ జోన్లో ఉంటారని చెప్పి ఇప్పటికే ఈ ఉగ్రవాద సంస్థలకి pakistan ఒక హింట్ ఇచ్చేసింది. అది కూడా మనకి వార్తల్లో వస్తూ ఉంది. సో మిలిటరీ ఫ్రంట్లో, ఎకనామిక్ ఫ్రంట్లో, డిప్లొమాటిక్ ఫ్రంట్లో కూడా పాకిస్తాన్కి ఊపిరాడకుండా చేస్తోంది. ఇప్పుడు లేటెస్ట్గా జరిగింది డిజిటల్ స్ట్రైక్. సో అన్ని రకాలుగా చూసుకుంటే మూడు వందల అరవై డిగ్రీల కోణంలో పాకిస్తాన్కి ముందు నుయ్యి వెనక గొయ్యి అనేటువంటి పరిస్థితి ఇప్పుడు కనిపిస్తోంది. ఫ్రస్ట్రేషన్తోనే మనకి చూసుకుంటే ఇక్కడ మాజీ మంత్రి బిలావల్ భుట్టో మాట్లాడుతున్నారు, సింధు నదీ జలాలకు గనక మాకు వాటర్ ఆపేస్తే అక్కడ ప్రవహించేది భారతీయుల రక్తమే అని బిలావల్ భుట్టో మాట్లాడుతున్నారు. ఏదో ఉద్వేగభరితంగా రెచ్చగొట్టేలాగా మాట్లాడుతున్నారు. మరొక మంత్రి మాట్లాడతాడు, రైల్వే మినిస్టర్ మాట్లాడతాడు. రైల్వే మినిస్టర్కి డిఫెన్స్ ఏం తెలుసు అర్థం కాదు. డిఫెన్స్ మినిస్టర్ ఏమంటాడంటే నూట ముప్పై న్యూక్లియర్ వెపన్స్ మా దగ్గర ఉన్నాయి, ఇవేమీ దీపావళి టపాసులు కాదు, భారత్ కోసమే మేము దాచిపెట్టామని చెప్పి అతను మాట్లాడతాడు. మాట్లాడితే డిఫెన్స్ మినిస్టర్ మాట్లాడాలి, రైల్వే మినిస్టర్ మాట్లాడుతున్నాడు. సో ఇవన్నీ కూడా చూస్తుంటే ఈ ఫ్రస్ట్రేషన్లో ఏం చేయాలో తెలియక వస్తున్నటువంటి స్టేట్మెంట్లు, ప్రకటనలుగానే కనిపిస్తున్నాయి. అండ్ తాజాగా ప్రధానమంత్రి మోదీ గారు కూడా మన్ కీ బాత్లో మాట్లాడారు కార్యక్రమంలో. ఈ ఇన్సిడెంట్ తర్వాత, పెహల్గామ్ అటాక్ తర్వాత ఫస్ట్ టైం ప్రధానమంత్రి మోదీ గారు కూడా మాట్లాడారు. ఒక గట్టి సందేశాన్ని ఇచ్చారు. మోదీ గారు ఏం మాట్లాడారంటే, ఈ ఘటనతో ప్రతి భారతీయుడు, నూట నలభై కోట్ల మంది భారతీయులు కలత చెందారు, ఆవేదన చెందారు, ప్రతి భారతీయుడి రక్తం మరిగిపోతోంది. అంటే ఎంత భారత్ దీని మీద రివెంజ్ తీర్చుకోవాలనేటువంటి ఎంత తీవ్రంగా ఉందో ప్రధానమంత్రి మోదీ గారి మాటల్లో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో డెఫినెట్గా యుద్ధం చేయాలంటే యుద్ధ భూమిలోనే చేయాల్సినటువంటి అవసరం లేదు. అంటే యుద్ధం చేయదా మీరు అనుకోవచ్చు, డెఫినెట్గా యుద్ధం చేస్తుందో సమయం వచ్చినప్పుడు. కానీ ప్రస్తుతానికి గ్రౌండ్ ప్రిపేర్ చేస్తోంది. యుద్ధం చేయకుండానే pakistan ఎలా ఓడించాలో కూడా భారత్ ప్రయత్నాలు చేస్తోంది. దీంట్లో భాగంగానే మూడు వందల అరవై డిగ్రీల కోణంలో pakistan కి ఉరి బిగుసుకున్నట్టుగా బిగుస్తోంది. అదే మనం తాజాగా జరుగుతున్నటువంటి పరిస్థితులు, పరిణామాలు. మరి ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి. భారత్ ఇంకా ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే pakistan ని చావు దెబ్బ కొట్ట, ఇప్పటికే ఆ ప్రాసెస్లో ఉంది, చావు దెబ్బ కొట్టాలి అంటే కనుక ఇక మళ్ళీ భవిష్యత్తులో భారత్ వైపు కన్నెత్తి చూడకుండా ఉండాలంటే ఇంకా ఏం చేస్తే బాగుంటుందో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.